యుగాంతంలో అగాధమైన మహాప్రళయం వచ్చి సృష్టి అంతా మునిగిపోయింది. ఇంకా సంరక్షణకు మార్గం కనిపించలేదు. ధార్మికుడు అయిన సత్యవ్రతుడు ఒక చిన్న చేపను తన చేతిలో చూశాడు. కాని అది విష్ణుమూర్తి స్వరూపమేనని తెలియదు. చేప ఒక్కసారిగా పెరుగసాగింది. బాండీ నుండి సరస్సు, సముద్రం వరకు అది పరమాత్మ రూపమని గ్రహించిన రాజు నమస్కరించాడు. విష్ణువు తన రూపాన్ని వెల్లడించాడు. నేను సృష్టిని రక్షించేందుకు వచ్చాను. గొప్ప పడవను తయారు చేయి. విష్ణువు చెప్పినట్టు మహాప్రళయంలో బ్రతికి ఉండేందుకు మహాపడవ నిర్మించబడింది. అందులో ఋషులు, వృక్షాలు, జంతువులు, విత్తనాలు అన్నీ చేరాయి. హయగ్రీవ అనే దైత్యుడు వేదాలను దొంగిలించాడు. మత్స్య రూపధారి విష్ణువు లోతైన సముద్రంలోకి వెళ్లి అతన్ని సంహరించాడు. వేదాలు తిరిగి పొందబడ్డాయి. సృష్టి కాపాడబడింది. మత్స్యావతారం ధర్మాన్ని రక్షించిన మొదటి రూపంగా నిలిచిపోయింది. మత్స్యావతారం కేవలం పురాణగాథ కాదు. అది మనకు గుర్తుచేసే సందేశం. మానవులు ధర్మాన్ని మర్చినప్పుడు, అజ్ఞానంలో మునిగనప్పుడు, సత్యాన్ని, జీవనాన్ని కాపాడేందుకు పరమాత్మ ఏ రూపంలోనైనా ప్రాప్తిస్తాడు. చేప రూపంలో అయినా సరే. నేటి యుగంలో స్వార్థం, అహంకారంతో కలుషితమైన సమాజంలో మత్స్యుడి సందేశం వెలుగులా ప్రకాశిస్తుంది. మనం సత్యవ్రత మహారాజులా ఉండాలి. వినయంతో, భక్తితో మన ధర్మాన్ని రక్షించేందుకు భగవంతుడు సర్వదా మన వెంట ఉండాలని కోరుకుందాం.
శ్రీమత్స్య రూపం ధరించిన వాడా, సంసార సాగర తారకుడా, వేదాలను రక్షించిన దేవా విష్ణుమూర్తి నీకు వందనములే.
కల్పతమున వెడలి పైన జలములో తారల మధ్య తేలుతూ విచరించగా సత్యవ్రతునికి దర్శనమిచ్చితిమి, ధర్మ మార్గం చూపితిమి. చికపిన వేదములను తార్చిన వాడా, చతుర్ముఖులి ప్రార్థన ఫలితులా, దివ్య మత్స్య రూపంలో ఆవిర్భవించి జ్ఞాన మార్గాన్ని చూపితిమి. శరణాగతునికి కాపాడువాడా, సత్యస్వరూప మోక్షదాత, సింధు వీచెలో తేజోమయుడమై భక్తుల పాపాన్ని హరించువాడవే. శ్రీమత్స్య రూపం ధరించిన వాడా, వేదాలను రక్షించిన దేవా, విష్ణుమూర్తి నీకు వందనములే.